Young rebel star Prabhas, ఇది నేమ్ కాదు ఇప్పుడు, ఇది ఒక బ్రాండ్. ప్రభాస్ ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ కాదు, పాన్ వరల్డ్ స్టార్. బాహుబలితో టాలీవుడ్ రేంజ్ని ఇండియాకి పరిచయం చేసిన మన ప్రభాస్ అన్న ఇప్పుడు kalki2898AD మూవీతో వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తున్నాడు. బాహుబలి 2 మూవీ తర్వాత ప్రభాస్ రేంజ్ హిట్ ని కోరుకున్న ప్రభాస్ అన్న ఫ్యాన్స్ కి salaar 2 మూవీతో సాలిడ్ బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టిన అది ప్రభాస్ అన్న రేంజ్ హిట్ కాదనుకున్న ఫ్యాన్స్ కి కల్కి మూవీతో బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టి ఫ్యాన్స్ ఆకలిని తీర్చాడు. టాలీవుడ్ నుండి పాన్ ఇండియా హీరోస్ గా రామ్ చరణ్, ఎన్టీఆర్, అల్లు అర్జున్ లైన్ లో ఉన్నా కూడా వరుస పెట్టి ప్రభాస్ తన మూవీస్ తో దూసుకుపోతున్నాడు. కల్కి మూవీతో ప్రభాస్ బంపర్ బౌన్స్ బ్యాక్ అయ్యాడని అందరూ అనుకుంటున్నారు. కానీ ప్రభాస్ అప్కమింగ్ మూవీస్ లైనప్ చూస్తే మాత్రం ముందుంది ముసళ్ళ పండగ. బాహుబలి 2 మూవీ తర్వాత ప్రభాస్ ఏ పాన్ ఇండియా హీరోకి సాధ్యపడని రేంజ్ లో వరుస పెట్టి మూవీస్ తీసుకుంటూ వెళ్తున్నాడు. ఒకసారి ప్రభాస్ అప్కమింగ్ మూవీస్ లైనప్ చూస్తే మైండ్ బ్లాంక్ అయిపోవాల్సిందే. అయితే ప్రభాస్ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ మాత్రం చేయండి. ప్రభాస్ అప్కమింగ్ మూవీస్ లిస్ట్ లో నంబర్ 1 Raajasaab. బాహుబలి మూవీ తర్వాత ప్రభాస్ అన్ని movies high voltage action sequence లో వచ్చాయి. మధ్యలో రాధేశ్యామ్ అంటూ క్లాసిక్ లవ్ స్టోరీ వచ్చినా ఆ మూవీ అంతగా జనాలకు ఎక్కలేదు. ఇప్పుడు డైరెక్టర్ మారుతి డైరెక్షన్ లో Raajasaab అంటూ డిఫరెంట్ హర్రర్ కామెడీ జోనర్ లో ప్రభాస్ అన్న మూవీ రాబోతుంది. ప్రభాస్ కెరీర్ లోనే ఇలాంటి సబ్జెక్ట్ తో ఒక్క మూవీ కూడా రాలేదు. ఈ మూవీలో మనం ప్రభాస్ ని ఒక డిఫరెంట్ రోల్ లో చూడబోతున్నాం. ఇప్పటికే ఈ మూవీ షూటింగ్ 50% కంప్లీట్ అయ్యింది. ఈ మూవీ 2025 హాఫ్ ఇయర్ లో రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. Number 2 spirit. Arjun Reddy, Animal movies తో బ్లాక్ బాస్టర్ హిట్స్ కొట్టిన డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ లో ప్రభాస్ ఒక పోలీస్ ఆఫీసర్ గా రాబోతున్న మూవీ spirit. ఈ మూవీ స్టోరీ చాలా డిఫరెంట్ గా ఉంటుందట. అలాగే ఈ మూవీలో పోలీస్ క్యారెక్టర్ లో మనం ప్రభాస్ ని కొత్తగా చూడబోతున్నాం. ప్రభాస్ తన కెరీర్ లో పోలీస్ క్యారెక్టర్ లో ఒక్క మూవీ కూడా తీయలేదు. ఆ బాడీ కటౌట్ కి పోలీస్ ఆఫీసర్ రోల్లో సందీప్ రెడ్డి లాంటి డైరెక్షన్ లో ఒక మూవీని ఊహించుకుంటేనే గూస్ పింపుల్స్ వచ్చేస్తుంటాయి. ఈ మూవీ షూటింగ్ 2024 అక్టోబర్ లో స్టార్ట్ చేసి ఈ మూవీని 2026 సంక్రాంతికి రిలీజ్ చేయాలని మూవీ టీం అనుకుంటుందట. నంబర్ 3 kannappa. మన మంచు విష్ణు అన్న తీస్తున్న కన్నప్ప మూవీలో ప్రభాస్ ఒక క్యారెక్టర్ లో నటిస్తున్నాడు. ఫస్ట్ శివుడి క్యారెక్టర్ చేస్తున్నాడేమో అని అందరు అనుకున్నారు. బట్ కన్నప్ప టీజర్ చూసాక ప్రభాస్ అన్న ఇంకా ఏదో డిఫరెంట్ క్యారెక్టర్ లో నటిస్తున్నాడనే తెలుస్తుంది. ఈ మూవీని 2024 ఎండింగ్ లో రిలీజ్ చేయబోతున్నారు. Number 4 Prabhas Hanu Raghavapudi movie. Sitaramam లాంటి సాలిడ్ బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టి అందరితో ప్రశంసలు అందుకున్న డైరెక్టర్ అను రాఘవపూడి. ఈయన డైరెక్షన్ లో ప్రభాస్ తో ఒక పీరియాడికల్ యాక్షన్ డ్రామా మూవీ వస్తుంది. ఈ మూవీ స్వతంత్రానికి ముందు జరిగిన ఒక పీరియాడికల్ బ్యాక్ డ్రాప్ లో ఉంటుందట. ఈ మూవీలో మనం ప్రభాస్ అన్నని ఒక డిఫరెంట్ క్యారెక్టర్ లో చూడబోతున్నాం. ఈ మూవీ 2025లో సెట్స్ పైకి వెళ్ళబోతుంది. ఆల్రెడీ ఈ మూవీ కోసం 3 సాంగ్స్ ను కూడా కంపోజ్ చేశారట. Number 5 Salaar 2.
బాహుబలి తర్వాత వరుసగా 3 ఫ్లాప్స్తో ఉన్న ప్రభాస్ ఫ్యాన్స్కి బూస్ట్ ఇచ్చిన మూవీ సాలార్. కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో హై వోల్టేజ్ యాక్షన్ డ్రామాగా వచ్చిన సాలార్ మూవీ సాలిడ్ హిట్ కొట్టి ఫ్యాన్స్లో జోష్ని నింపింది. ఇక పార్ట్ 2 ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేసే ఫ్యాన్స్కి అసలు స్టోరీ మొత్తం పార్ట్ 2లోనే ఉందని ప్రశాంత్ నీల్ క్లారిటీ ఇచ్చాడు. సాలార్ పార్ట్ 2 మూవీ ఎన్టీఆర్తో ప్రశాంత్ నీల్ మూవీ కంప్లీట్ అయ్యాకనే ఉంటుందట. మేబీ సాలార్ 2 మూవీ షూటింగ్ 2025 ఎండింగ్లో స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. నంబర్ 6 కల్కి పార్ట్ 2. కల్కి మూవీతో ఇండియాని షేక్ చేసిన ప్రభాస్ అన్న కల్కి పార్ట్ 2 మూవీ వస్తే మాత్రం థియేటర్లు తగలబడిపోవడం ఖాయం. కల్కి మూవీ క్లైమాక్స్ లో ప్రభాస్ అన్నని కర్ణుడిగా చూపించి మైండ్ బ్లాంక్ చేసిన మన నాగిమావ ఇంకా పార్ట్ 2లో ఫుల్ లెంత్ ఆఫ్ కర్ణుడిగా ప్రభాస్ ని ఎలా చూపిస్తాడు, పార్ట్ 2 ఎలా ఉంటుందో అని ఆలోచిస్తుంటేనే నరాలు కట్ అయిపోతున్నాయి. మూవీ ఎండింగ్ లో నాగిమావ ఇచ్చిన ట్విస్ట్ కి ఇంకా 2-3 ఇయర్స్ కల్కి పార్ట్ 2 కోసం వెయిట్ చేయాలి అంటే కష్టమే. కల్కి పార్ట్ 2 వచ్చే వరకు బాహుబలి 2 మూవీ రికార్డ్స్ ని ఇంకా ఏ మూవీ అయినా బ్రేక్ చేస్తుందో లేదో తెలియదు, కానీ కల్కి మూవీ పార్ట్ 2 క్రియేట్ చేసే రికార్డ్స్ కి మరో 10 ఇయర్స్ వరకు కూడా ఏ మూవీ టచ్ చేయలేదేమో. ఆల్రెడీ కల్కి మూవీ 50% షూటింగ్ కంప్లీట్ అయ్యిందని ప్రొడ్యూసర్ అశ్విన్ దత్ చెప్పారు. సో ఈ మూవీ 2026 లో రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. Number 7 Baahubali 3. Prabhas upcoming movies list లో ఏ మూవీ గురించి చెప్పినా నెక్స్ట్ వచ్చే మూవీ అంతకు మించే ఉంటుంది, కానీ ఏ మూవీ కూడా నార్మల్ మూవీ అనిపించట్లేదు. బాహుబలి 2తో రికార్డుల సునామీ సృష్టించిన ప్రభాస్ బాహుబలి 3 వస్తే మాత్రం ఇంకా రికార్డులు అంటూ ఏముండవు. ఒక ఇంటర్వ్యూలో బాహుబలి రైటర్ విజయేంద్ర ప్రసాద్ గారు బాహుబలి 3 మూవీ కూడా ఉంటుందని చెప్పారు. బట్ బాహుబలి 3 మూవీని జక్కన్న రాజమౌళి డైరెక్ట్ చేయకపోవచ్చు. ఇక బాహుబలి పార్ట్ 3 వస్తే ఇంకా మీ ఊహకే వదిలేస్తున్నా. సో ఫ్రెండ్స్, ఇవి ప్రభాస్ అప్కమింగ్ మూవీస్ లిస్ట్. ఈ మూవీస్లో మీరు ఏ మూవీ కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.